ങ തന സ് ന ്ാി ാണ് കരഷ്ായ ോവി്ാ പ ന ളു രി് ് ്രമി മോന്ന്. ചേകു ത്ാത്രിു ശവായപുനു ്രമാത്രി മോ്മ. ആപതര ഹത്താരം താതാരം സവതംപതാം ലോകാവരാം ശ്രാമും പ്ോ്യണ മാന്യം. ശ്രാമാ് തി മരാം മനോരമെ ഹസ്രാമത്ു്ു രാമ പാണി. ചെകുട ത്താത്രയ ാണ് രമാതരി മുന്ന ു ്രേ് ത്ികു സ്കാമണ്. నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాసు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వచ్ఛేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్య గ్రహ యొక్క సంచారం మేరకంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీదంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు గాని జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవశాతం ఇకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మజాతకంలో ఏముంది అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మదాతకంలో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే జ్యోతిష్యాన్నంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారు మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్ అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కజమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వేషాది ద్వాదశ రాశుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతు గ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు సూర్యుడు సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం జీవించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన సుఖ జీవితం జీవించడానికి భోగ బాధ్యమైన సుఖ జీవితం గృహయోగము వస్తు యోగం వ్యాపారం యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహ యోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్ర అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రే నమ నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వర్ యోగము కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మేము చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వరి యోగము ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంతా కూడా దోష పరిహార అర్థం అంతా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది పరిహారం చేసుకుంటే గనక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకొని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియోనంతా అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరు కూడా మాకు ఈ సదా అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది సింహరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాలో భాగంగా రవి సంక్రమణం అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసిన సౌరీ భగవానుడు కీర్తిగ్రహంతో కలిసి ఉంటున్నారు కావున ప్రధానంగా కలియిక జరుగుతుంది ఈ యొక్క సింహరాశిలో అంతా కూడా రవి కేతు కలీక అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా అష్టమ శని దోషం అనేది ఉంది సింహరాశి జాతకులకి ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు వాస ఫలితాల్లో భాగంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ప్రధానంగా సింహరాశి జాతకులకి ప్రధానంగా ఇక్కడ రాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు సంచారం చేయడం సప్తమ స్థానంలో అంతా కూడా రాహు సంచారం చేయడం మరియు ఇక్కడ ప్రధానమైన దోషం ఏంటంటే అష్టమ స్థానంలో శనీశ్వరుడు సంచారం జరగడం అనేది ప్రధానమైన దోషంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ స్వల్పంగా అనారోగ్య సూచనలంతా కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శరీరం అంతా కూడా బడలికగా ఉండడం అంటే ప్రధానంగా చూసుకుంటే మోకాల నొప్పులు కానీ కీళ్ళవాపు గానీ ఉండడం కానీ జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా శ్రమాధికంగా ఉంటుంది వ్యాపారంలో లాభాలు ఇస్తూ ఉంటారు ప్రధానంగా మీకంతా కూడా ఉద్యోగాల మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో అంతా కూడా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా ఉద్యోగాల మార్పులు మరియు స్థా స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఉన్న ఊరు నుంచి వేరే ఊరికెళ్ళి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడం కానీ లేదు ఉన్న ఊరు నుంచే మనకు ప్రమోషన్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది శ్రమాధికంగా ఉంటుంది ధనాదాయం పెరుగుతుంది ప్రధానంగా అంతా కూడా శ్రమ ఎందుకంటే ఇక్కడ అష్టమ శని దోషకారికంగా మరియు సప్తమ స్థానంలో రాహు సంచారం ప్రధానంగా పంచమాధిపతి బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో శుక్రుడితో పాటు దశమాధిపతితో పాటు కలిసి ఉండడం వృత్తిలో అభివృద్ధి కారణమవుతుంది ప్రధానంగా ఇక్కడ మిష్టమైన ఫలితాలు కూడా ఉంటాయి శనీశ్వరుడు వల్ల ప్రధానంగా అంగారకుడంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేయడం ప్రధానంగా అంగార కొండంతా కూడా చంద్రమంగళ యోగం నుంచి అంతా కూడా సంచారం చేయడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ మీ ఇష్టమైన ఫలితాలంతా కూడా ధనస్థానంలో అంగారు సంచారం చేయడం వల్ల మరియు ఇక్కడ ఆ శనీశ్వరుడు వలన అంతా కూడా సంభవించడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో రంగాల్లో వాళ్ళకి అంతా కూడా అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో అభివృద్ధి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక ఆక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి లాభాలు కనిస్తుంటారు ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక ఈ యొక్క వ్యాపారస్తులు కానీ మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఈ ఆగస్టు నెలలో మాసాంతంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రేష్టమైన ఫలితాలంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల రాజయోగం తెప్పిస్తుంది పరమశుడు ప్రీతికరంగా చెరుకు రసంతో నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణకి అడగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గడిస్తూ ఉంటారు ఐటీ రంగంలో వాళ్ళకి ఉద్యోగాల మార్పులంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో అంతా కూడా మీకు వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే ఆస్కారం ఉంటుంది కావున జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక మంచి ఫలితాలు పొందుతారు ప్రతినించం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది అష్టైశ్వర్యస్తుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో వివాహాది శుభకార్యాల కోసం చర్చలు జరుగుతూ ఉంటాయి ఎవరైతే కనుక వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో సింహరాశి జాతకులంతా కూడా గురు కటాక్షం కోసం దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన దత్తాత్రేయ స్వామి ప్రీతికరంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం బొబ్బర్లు దానం చేసుకోవడం కలత్రకారకుడైనా ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా దానం చేసుకోవడం బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు కేతుకు ప్రీతికరంగా గణపతి ఆరాధన మహాగణపతికి ప్రీతికరంగా ఈ యొక్క ఆగస్టు మాస ఫలితాల్లో భాగంగా వీరంతా కూడా వినాయక్ చవితి అంతా కూడా సంభవిస్తుంది కావున మీరంతా కూడా గరికను సమర్పించండి తావరపూలుతో మహాగణపతి పూజ ఆచరించండి మోదకాలతో హోమాది కార్యక్రమాలు ఆచరించుకోండి ప్రతినిత్యం కూడా అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది శ్రీమాత్రీ నమ మేషాది ద్వాదశ రాశు వలు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్లు మరియు చెరుకుహంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ఉండ్రాళ్ళు నివేదనం చేయడం ఉండ్రాళ్లతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్లె జిల్లెడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్ష అభిషేకాన్ని చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కుమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా లాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే గనక క్రమేపీ అంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి అష్టేశ్వర యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా సిప్రప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధిక చేసుకోవడం వాళ్ళకి రాజయోగం తెలిస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి యొక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క జపాన్ని ఆచరించండి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాత్సవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజయుగం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మిదేవి కరుణా కటాక్ష అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతోటి తోటి గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది శ్రీమాతీ నమ